అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారిని ఒక విజనరీగా, టెక్నాలజీ బ్రాండ్ అంబాసిడర్గా చాలా మంది గుర్తిస్తారు. కానీ మీరు గమనించని మూడో కోణం ఉంది. ఏమిటో తెలుసా? వారు బెస్ట్ ఈవెంట్ మేనేజర్. చంద్రబాబు గారు నిజంగానే ఒక ఈవెంట్ మేనేజర్ సీఎం. ఆయన పాలనలో ప్రతి ప్రోగ్రామ్ని ఒక బ్రాండ్గా, ఒక ఈవెంట్గా ప్రజలకు పరిచయం చేస్తారు. ఇది ఆయన ప్రత్యేకమైన శైలి. అదే ఆయన బలహీనత కూడా. ప్రజాప్రతినిధులు, అధికారులు ఎవ్వరూ ఖాళీగా ఉండకుండా ఎప్పుడూ ఏదో ఒక ఈవెంట్లో ముంచేయడమే చంద్రబాబు గారి పాలసీ. అధికారంలోకి వచ్చి 16 నెలలు అయింది. మొదటి 3 నెలల మినహా మిగిలిన కాలమంతా ఈవెంట్లతోనే సరిపెట్టారు. ముఖ్యమైన ఈవెంట్లను చూద్దాం. మొదటిది ఇది మంచి ప్రభుత్వం. ఈ కార్యక్రమాన్ని 2024 వారు వచ్చినటువంటి 3 నెలల్లోనే, అంటే సెప్టెంబర్ 20 నుంచి 26 వరకు వారం రోజుల పాటు నిర్వహించారు. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తి చేసుకున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం సాధించినటువంటి విజయాలపై ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించే కార్యక్రమము. ఇక రెండో కార్యక్రమము స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్. ఇది అంటే 2024 సెప్టెంబర్లో మొదలై డిసెంబర్ వరకు, అంటే 4 నెలల పాటు కొనసాగింది. ఈ స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ తయారీకి అందరినీ ఉరుకులు పరుగులు పెట్టించారు. డాక్యుమెంట్ రిలీజ్ అయ్యింది, అంతే, ఆ ఈవెంట్ అయిపోయింది. ఇక మూడో కృష్ణుడు P4, public private people participation. అంటే సంపదలో పై వరుసలో ఉన్న కుటుంబాలు సమాజంలో అట్టడుగున ఉన్న కుటుంబాలను మద్దతుగా నిలబడి వాళ్లను ఉద్ధరించాలి అనేదే P4. ఈ విధానాన్ని 2025 అంటే ఈ సంవత్సరం మార్చి 30 ఉగాది నాడు ప్రారంభించారు. దీనికి గాను హౌస్ హోల్డ్ సర్వేను ఫిబ్రవరి 20న ప్రారంభమై ఆగస్టు 15 వరకు కొనసాగి 5 లక్షల కుటుంబాలను బంగారు కుటుంబాలుగా మార్చాలి అని సుమారుగా 6 నెలలు కలెక్టర్ దగ్గర నుంచి సచివాలయ సెక్రటరీ వరకు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల నుంచి పార్టీ చోటా నాయకుల వరకు అందరిది ఒకటే పని, మార్గదర్శుల్ని వెతికే పనే. ప్రస్తుతానికి వేటకు విశ్రాంతి ఇచ్చారు. ఇక నాలుగో కృష్ణుడు ప్రపంచ రికార్డుల సాధనలో యోగాంధ్ర 2025. ఇది మే 21 నుంచి జూన్ 21 వరకు ఈ సంవత్సరంలో నెల రోజుల పాటు యోగాంధ్ర సీజన్ నడిచింది. ఆంధ్రప్రదేశ్ ని వెల్నెస్ డెస్టినేషన్ అనే బ్రాండింగ్ కోసం ఒక గొప్ప ప్రయత్నం జరిగింది. ప్రపంచ రికార్డులు అనేకం సృష్టించబడ్డాయి. రాష్ట్రమంతా ఎక్కడికి వెళ్ళినా యోగా జాతరే, యోగానే అమృతం, సకల రోగ నివారణి యోగానే అనే పీక్ స్టేజ్కి ప్రజలను తీసుకువెళ్లే ప్రయత్నం జరిగింది. చివరికి అధికారులు, ప్రజాప్రతినిధులు రోజు ఇదే పనిలో నిమగ్నమై అన్యమనస్కంగా తప్పనిసరి పరిస్థితుల్లో తూతూ మంత్రంగా ఈ కార్యక్రమాన్ని జిల్లాల్లో నడిపించారు. ఇక ఐదో కృష్ణుడు సుపరిపాలనలో తొలి అడుగు. అంటే ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం సాధించినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి నెల రోజుల పాటు ప్రతి ఇంటికి వెళ్లి తెలియజెప్పే కార్యక్రమం. ఆరో event super GST super savings. ఇది ఇప్పుడు అంటే ఈ నెలలోనే దసరా నుంచి దీపావళి వరకు, అంటే 2025 సెప్టెంబర్ 29 నుంచి అక్టోబర్ 20 వరకు ఈ యొక్క జాతర జరుగుతూ ఉంటుంది. ఇక ఇప్పుడు సూపర్ GST సూపర్ Savings ప్రజలకి 65,000 సమావేశాలు ఏర్పాటు చేసి అవగాహన కలిగించాలి. అసలు ప్రజలకి ఎందుకు అవగాహన కలిగించాలో ఎవరికీ తెలియదు. GSTలో కొన్ని మార్పులు చేస్తే ఆ మార్పుల్ని అమలు చేయవలసింది వ్యాపార సంస్థలు, పర్యవేక్షణ చేయవలసింది కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్. దీనిపైన అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి అనేటువంటి ఒక నిరుపయోగమైన కార్యక్రమం. కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని మంచి మార్పులు. అంటే ఆల్రెడీ ఈ GST అనేది 2017లో కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించి ప్రవేశపెట్టారు. దానిలో ఉండే ఇబ్బందులను గమనించి కొన్ని మార్పులు చేశారు. ఆ మార్పుల వల్ల చాలా మందికి కొన్ని అంశాలలో తక్కువ రేటుకే వస్తువులు, సేవలు అందుతాయి. అది వస్తు సేవల చట్టం. అంటే వస్తువులు, సేవలు అందుతాయి. వాటి విలువ 8,000 కోట్ల రూపాయలు అని అంచనా. ఆ విషయాన్ని చాలా స్పష్టంగా ప్రజలకు చెప్పి ఈ విధమైనటువంటి మంచి పనులను ఎన్డీఏ ప్రభుత్వం చేసింది అని చెప్పుకోవటం తప్పు లేదు. కానీ దీన్ని ఒక ఈవెంట్గా నెల రోజుల పాటు డ్వాక్రా మహిళల నుంచి, చిన్న ఉద్యోగస్తుల నుంచి కనపడ్డ వాళ్ళందరికీ వార్డు సచివాలయాలు, గ్రామ సచివాలయాల ద్వారా బోదర కొట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకో తెలియదు. వాస్తవానికి కేంద్రం తీసుకొచ్చినటువంటి GST 2.0 రిఫార్మ్స్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు పాజిటివ్గా పరిచయం చేసేందుకు ఏర్పాటు చేసిన కార్యక్రమం ఇది. తగ్గిన పన్ను రేట్లను సేవింగ్స్ అనేటువంటి రూపంలో ఒక ఈవెంట్గా ప్యాకేజీ చేశారు. కొన్నిటిపైన ట్యాక్స్ తగ్గటమే కాదు, కొన్ని పెరిగాయి. ఉదాహరణకి 2,500 రూపాయల కంటే ఎక్కువ ధర ఉన్న డ్రెస్సులు, షూస్ పై GST 12% నుంచి 18% పెరిగింది. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. యాక్చువల్గా ఇది ఫైనాన్స్ రిఫార్మ్ అయినా దాన్ని ఫెస్టివల్ ఆఫ్ సేవింగ్స్గా మార్కెటింగ్ చేస్తున్నారు. పన్ను శాతము 28% నుంచి 12%కి, 5%కి తగ్గించిన వస్తువులు ప్రజలకు డైరెక్ట్ సేవింగ్స్ అని చెప్పారు. రిటైలర్స్, కన్జ్యూమర్స్ లో ఇమ్మీడియట్ గా బజ్ వచ్చింది. బజార్లలో, వీధుల్లో దీనిపైన చర్చ జరిగింది. ఏదేమైనా GST అనేది ఒక కేంద్ర చట్టం కావడంతో ఏపీ ప్రభుత్వం ప్రత్యేకంగా చేయగలిగింది ఏమీ లేదు. కానీ ప్రజల్లో సీఎం అంటే సేవింగ్స్ అనేటువంటి పర్సెప్షన్ తేవటం కోసం ఒక ప్రయత్నం మొదలైంది. ఇలా ఈవెంట్లు కొనసాగుతూనే ఉంటాయి. చంద్రబాబు పాలసీ ఒకటే, ప్రజాప్రతినిధులు, అధికారులు ఖాళీగా ఉండకూడదు, ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉండాలి. అదే బలము, అదే బలహీనత. అసలు ఈ ఈవెంట్ మేనేజ్మెంట్ల వలన వచ్చేటువంటి లాభాలేమిటి, నష్టాలేంటో ఒక్కసారి పరిశీలిద్దాం. సానుకూలమైనటువంటి ఫలితాలు ఏవి అంటే, ఇమ్మీడియట్ గా దీని వలన అవుట్కమ్స్ వస్తాయి, మీడియాలోనూ ప్రజల్లోనూ చర్చ మొదలవుతుంది, ఏపీలో పరిపాలన జాతీయ స్థాయిలో హైలైట్ అవుతుంది, ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ జాతీయ మీడియా దృష్టిలో ఉంటుంది. ఎందువల్ల ఈ యొక్క ఈవెంట్లు ఎప్పుడూ బ్రాండింగ్గా పెద్ద ఎత్తున చేస్తూ ఉండటం వల్ల సీఎం నేరుగా ప్రజలతో కనెక్ట్ అవుతారు. ఈవెంట్ల ద్వారా ప్రజలకు సమాచారం నేరుగా చేరుతుంది. ప్రజలకు ఏదో జరుగుతుంది అనేటువంటి గవర్నెన్స్ విజిబిలిటీ కనబడుతుంది. ఇది రాజకీయ జిమ్మిక్, తాత్కాలికంగా అధికార పార్టీకి కిక్కునిస్తుంది. ఇక దీనివల్ల జరిగేటువంటి నష్టాలు లేదా వైఫల్యాల విషయానికి వస్తే, ఈవెంట్కి ప్రచార ఆర్భాటం ఎక్కువ, కానీ గ్రౌండ్ లెవెల్లో ఇంప్లిమెంటేషన్ ఆ స్థాయిలో ఉండదు. అధికారులు, ప్రజాప్రతినిధుల యొక్క బాధ వర్ణనాతీతం. ప్రతి ఈవెంటు ప్రారంభించే ముందు కొన్ని వారాల పాటు rehearsals, ground level drills, mike టెస్టులతో ప్రారంభమై కార్యక్రమం జరిగే వరకు, ముగిసే వరకు ఉరుకులు పరుగులు, ఉరుకులు పరుగులు. ఇక ఈవెంట్ తర్వాత ఫాలో అప్ ఉండదు. ఎందుకంటే ఫోకస్ నెక్స్ట్ ఈవెంట్ ప్రిపరేషన్ మీదకి మారిపోతుంది. ఫలితంగా పాలసీ కంటిన్యూటీ ఉండదు. అంతేకాదు, అకౌంటబిలిటీ కూడా తగ్గిపోతుంది. ఆర్థికంగా బలహీనమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ పెద్ద ఈవెంట్లకు ఖర్చు ఎక్కువ. అధికారులకి ప్రతి నెల ఈవెంట్ ప్రెజర్ ఉంటుంది. అందువల్ల యాక్చువల్గా సర్వీస్ డెలివరీకి సమయం తగ్గిపోతుంది. పాలసీ డెప్త్ తగ్గుతుంది, షో ఎక్కువ, ఇంప్లిమెంటేషన్ డెప్త్ తక్కువ. ఈ యొక్క ఈవెంట్ మేనేజ్మెంట్ బదులుగా ఎటువంటి మార్పులు చేస్తే బాగుంటుంది అంటే, నా ఉద్దేశంలో ఈవెంట్ల ఖర్చు తగ్గించి ఆ సొమ్మును ఇంప్లిమెంటేషన్ కోసం ఖర్చు పెట్టాలి. ఈవెంట్ కాల పరిమితి 3 రోజులకు మించకుండా ఉండాలి. ప్రతి ఈవెంట్ తరువాత యాక్షన్ ప్లాను, లెక్కించదగిన టార్గెట్ ఉండాలి. ఇండిపెండెంట్ మానిటరింగ్ మెకానిజం ను ఏర్పాటు చేయాలి. అంటే 3 నెలలకి ఒకసారి ఈవెంట్ డెసిషన్స్ రివ్యూ చేయాలి. జిల్లా కలెక్టర్లు, స్థానిక బాడీలకు ఫాలో అప్ బాధ్యతలు అప్పగించాలి. ప్రతి ఈవెంట్ లో చెప్పిన టార్గెట్స్ ఆచరణలో ఎంతవరకు జరిగాయో ప్రజలకు తెలిసే విధంగా పబ్లిక్ డొమైన్ లో పెడుతూ ఉండాలి. ఫైనల్ గా అన్బయాస్డ్ గా చెప్పాలంటే చంద్రబాబు గారి ఈవెంట్ మేనేజర్ సీఎం గారి స్టైలు ఇమ్మీడియట్ గా విజిబిలిటీ కనబడుతుంది, పొలిటికల్ మైలేజీ వస్తుంది. కానీ సైంటిఫిక్ గవర్నెన్స్ దృష్టిలో చూసుకుంటే సస్టైనబిలిటీ, అకౌంటబిలిటీ, రీసోర్స్ ఎఫిషియన్సీ తగ్గిపోతాయి. గుడ్ గవర్నెన్స్ అంటే నిరంతరం ఫాలో అప్ ఉండాలి, క్వాలిటీ డెలివరీ, అకౌంటబిలిటీ ఉండాలి. మొత్తం మీద ఈ ఈవెంట్ మేనేజ్మెంట్ పాలన మంచి పాలనగా కంటే కూడా ప్రచార పాలనగా కనబడుతూ ఉంది. ఇకనైనా మార్చుకుంటారేమో చూద్దాం. సెలవు.